ఈ మధ్య ప్రతి ఒక్కరికి కూడా బీపీ అనేది సర్వసాధారణమైపోయింది. బీపీ ఉన్నవాళ్ళు బీపీ మెడిసిన్స్ని మొదలు పెడితే కూడా గుండె సమస్యలు, బ్రెయిన్ స్ట్రోక్ సమస్యలు బారిన పడకుండా చూసుకోవచ్చు. కాబట్టి బీపీ ఉన్నవాళ్ళు క్రమం తప్పకుండా మెడిసిన్స్ తీసుకోవాలి. ఇక బీపీకి మందులు వాడుతున్న వాళ్ళు కొన్ని చిట్కాలు కూడా ఫాలో అవ్వాలి. మొట్టమొదటి చిట్కా, బీపీ ఉన్నవాళ్ళు అసలు రోజు క్రమం తప్పకుండా మందులు వాడకుండా మానేయకుండా ఉండాలి. రాత్రిపూట వాడాలి అని సూచించిన మందుల్ని రాత్రిపూటే వాడాలి. అలా కాకుండా తరచూ మర్చిపోతూ ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటే మన శరీరం కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంటుంది, మందు పనిచేయదు. బీపీ మెడిసిన్స్ వాడే వాళ్ళు తెలుసుకోవాల్సిన మరొక అంశం, ఎప్పుడైనా సరే విపరీతంగా వాంతులు, విరోచనాలు అవుతున్నా, తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నా బీపీ వచ్చే సమస్య ఎక్కువ అవుతుంది. అప్పుడు ఇంటి దగ్గర బీపీ చూసుకుని సాధారణ స్థాయి కంటే ఎక్కువ ఉంటే మాత్రమే టాబ్లెట్స్ వాడాలి, తక్కువ ఉంటే మళ్ళీ ఆపాలి. ఆహారంలో ఒక్కోసారి విపరీతంగా మార్పులు జరిగినా కూడా బీపీలో హెచ్చుతగ్గులు వస్తాయి. విపరీతంగా ఆలోచనలు ఎక్కువైనా మనకి బీపీ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆహారంలో వీరు ఉప్పు తగ్గించాలి. ఉప్పు ఎక్కువగా తీసుకుంటున్నా కూడా బీపీ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బీపీలో వచ్చే మార్పులను చూసుకుని ఉప్పు తగ్గించాలి. వైద్యులకు తెలియజేసి సలహా ప్రకారం బీపీ మెడిసిన్స్ డోసును కూడా పెంచడమా తగ్గించడమా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన ప్రికాషన్స్ ఫాలో అవ్వడం వల్ల బీపీ టాబ్లెట్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా మనం తగ్గించుకోగలం.